హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం విజయవాడలోని బీసెంట్ రోడ్డుకి వచ్చామన్నమాట. ఇక్కడ ఏదైనా హోల్సేల్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా విజయవాడ వచ్చినప్పుడు ట్రై చేయండి. రాఘవయ్య పార్క్ ఉంది కదా, దానికి ఆపోజిట్ రోడ్లోనే ఉందన్నమాట బీసెంట్ రోడ్ అనేది. సో ఇక్కడ ఏ ఐటెం, బ్యాగ్స్, థింగ్స్, బట్టలు, పిల్లలకు కావాల్సిన బొమ్మలు, ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతున్నాయి. మనం బార్గెన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. కాస్ట్ ఎక్కువగానే చెప్తారు, కానీ మనం బార్గెన్ చేస్తే తక్కువగా ఇస్తున్నారు. సో ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయండి, బాగుంటుంది. హైదరాబాద్లో మన పాత బ బస్తీ ఉంది కదా, సో అక్కడ ఎలా అయితే హోల్సేల్లో దొరుకుతాయో ఇక్కడ కూడా ఈ బీసెంట్ రోడ్లో హోల్సేల్లో దొరుకుతాయి అన్నమాట. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ట్రై చేయండి. మేము చూసామన్నమాట, సండే ఈవినింగ్ వెళ్ళాము. సో బాగుంది, తిరిగా షాపింగ్ చేసాము. Night tracks, T shirts, Crocs అవి తీసుకున్నాము. సో చెప్పడం ఏంది, కాస్ట్ ఎక్కువగానే చెప్పారు, మనం బార్గెన్ చేస్తే తగ్గించారనమాట. సో ఈ వీడియో చూసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ కంటెంట్ కావాలో మన ఛానల్లో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఏ వీడియో యూజ్ఫుల్గా ఉంటుందో నాకు తెలియడం కోసం అనమాట. సో దయచేసి అందరూ దీనికి సహకరించండి. అండ్ అలాగే మన ఛానల్లో వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, love you guys. See you in the next short.